దావీదు గొలియాతును చంపాడు గనక 10,000 అని వాళ్ళు అన్నారు. సౌలును వేల కొలది అన్నారు. ఎందుకో ఈ మాట చివుక్కుమంది రాజుగారికి. ఎందుకంటే రాజు కదా, అధికారం ఉంది కదా, తనకంటే ఎవరు గొప్పవాడు ఉండకూడదు అని అనుకుంటాడు. ఆయన్ని ఎక్కువ పొగిడేరండి 10,000 అని. నేను రాజునైనప్పుడు రాజుగా నన్ను పొగడాలి కానీ అతన్ని పొగుడుతున్నారు, అది నచ్చలేదండి. అందుకే ఆ కోపంతోనే చేతులు ఈటె ఉందట. దావీదు గోడ ప్రక్కనే గోడ కానుకొని ఉన్నాడేమో బహుశా. విసిరితే అతని దేహాన్ని చీల్చుకుంటూ గోడలో దిగిపోవాలి. ఆ కాన్సెప్ట్ తోనే విసిరాడండి, ఆ కోపంతోనే విసిరాడు. అటెంప్ట్ మర్డర్, హత్యా ప్రయత్నం రెండు సార్లు, రెండు సార్లు తప్పించుకున్నాడండి. ఏమండి, ప్రైజ్ పొగడత చాలా ప్రమాదం సుమండి. పొగడత కొన్నిసార్లు మంచిదే, బూస్టింగ్ ఇస్తుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది, ఇన్స్పిరేషన్ ఇస్తుంది. కానీ అదే పొగడత చాలా సమస్యలకు కారణం.